Hi, welcome back to Telugu Tech Neo. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే మనం ఫోన్ తీసుకొని 3 to 4 years అయిన తర్వాత ఫోన్ ఏమవుతుందంటే హ్యాంగ్ అవడం కానీ, లేదంటే స్టోరేజ్ ఫుల్ అవడం కానీ, లేదంటే ఇంకా కొన్ని ఇష్యూస్ తోటి మనకి బ్యాటరీ అయితే డ్రైన్ అవ్వడం జరుగుతుంది కదా. అలా కాకుండా ఉండాలి అంటే ఒక మంచి టిప్ అయితే చెప్తాను మీకు. మీరు ఏం చేయాలంటే జనరల్గా మనం ఏంటంటే 3 to 4 years అయిన తర్వాత మన ఫోన్ యూసేజ్ అనేది ఎక్కువ అవుతుంటుంది కదా. అలా మనకు బ్యాక్గ్రౌండ్లో ఏపీకే ఫైల్స్ కానీ, లేదంటే కేచెస్ కానీ ఇలా రన్ అవుతుంటాయి. లేదంటే కొన్ని యాప్స్ మనకి పర్మిషన్ లేకుండా కొన్ని యాప్స్ పర్మిషన్ ఇస్తుంటాం కదా, బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంటాయి అన్నమాట. అలా ఏమవుతుందంటే మన ఫోన్ హ్యాంగ్ అయిపోవడం కానీ, లేదంటే స్లో అయిపోవడం కానీ జరుగుతుంది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే మీకు ఇంపార్టెంట్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫైల్స్ని ఒక డివైస్లోకి మీరు కాపీ చేసుకోండి. అదే ఇలా పెన్ డ్రైవ్ కానీ, లేదంటే ఇలాంటి పెన్ డ్రైవ్ యూజ్ చేయండి. యూజ్ చేసి మీ డేటాను అంతా కాపీ చేసుకొని మీరు దాని ఫోన్ అయితే రీసెట్ చేయండి. మామూలుగా క్లౌడ్ స్టోరేజ్లోనైతే చేసుకోవచ్చు, కానీ మనం ఎవ్రీ ఇయర్ పే చేయాల్సి ఉంటుంది కదా. అలా పే చేయాల్సిన అవసరం లేకుండా మీరు ఏం చేస్తారంటే మీ దీంట్లో అంటే పెన్ డ్రైవ్లో మీరు కాపీ చేసుకొని ఫోన్ని కంప్లీట్గా రీసెట్ చేయండి. రీసెట్ చేస్తే మీకు ఆ ఫోన్ అనేది మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా అయిపోతుంది. అప్పుడు మీరు మీకు నచ్చిన అంటే యాప్స్ని అయితే ఇన్స్టాల్ చేసుకొని మళ్ళీ అయితే మీరు ఫ్రెష్గా వాడుకోవచ్చు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే నా పర్సనల్ ఫోన్ అయితే నేను ఇది 4 ఇయర్స్ అయితే అవుతుంది. దీన్ని నేను 4 ఇయర్స్ నుంచి చాలా ఎక్కువ యూసేజ్ అయితే చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఏమైందంటే నా ఫోను అంటే బ్యాటరీ బ్యాకప్ అనేది చాలా తగ్గిపోయింది. అంటే హాఫ్ డే వచ్చేది. అంటే నేను మార్నింగ్ ఫుల్ చేస్తే నాకు హాఫ్ డేనే వచ్చేది, అంటే మధ్యాహ్నం వరకు కంప్లీట్ అయిపోయేది. అలా నేను ఏం చేశానంటే ఓకే నాకు అంటే ఈ ఫోను దీని పని అయిపోయిందని నేను వేరే ఫోన్ తీసుకుందాం అనుకున్నా ఎక్స్చేంజ్లో. ఒకసారి దీన్ని రీసెట్ చేసి చూద్దాం, ఒకవేళ బ్యాటరీ బ్యాకప్ బాగానే వచ్చిందంటే దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తా, లేదంటే కొత్త ఫోన్ తీసుకుందామని అనుకున్నాను. అయితే లక్కీగా ఏంటంటే ఇదైతే నాకైతే వర్క్ చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీ దగ్గర బడ్జెట్ ఉంటే దీన్ని ఎక్స్చేంజ్ చేసి మీరు వేరే ఫోన్ తీసుకోండి. ఒకవేళ బడ్జెట్ లేకపోతే కనుక మీరు నేను చెప్పినట్టుగా ఫాలో అయితే మీకు 1 ఇయర్ ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడైతే ఫోన్ రీసెట్ చేయాలనుకుంటున్నారో మీ గూగుల్ పాస్వర్డ్ కానీ ఇంకా వేరే యాప్స్కి సంబంధించిన పాస్వర్డ్స్ కానీ అన్నీ ఒక నోట్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా మీ ఫైల్స్, ఇంపార్టెంట్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో అది కూడా మంచి కాపీ చేసి పెట్టుకోండి. ఒక్క ఫైల్ కూడా మిస్ కాకుండా దాన్ని, ఎందుకంటే రీసెట్ చేస్తే కంప్లీట్గా వెళ్ళిపోతాయి, మళ్ళీ ఫ్రెష్ ఫోన్ అయిపోతుంది. కాబట్టి అలా జరగకుండా ఉండాలి అంటే మీరు ముందే అన్నీ కాపీ చేసి పెట్టుకొని ఆ రీసెట్ అయితే చేసి చూడండి. ఓకే, నాకైతే 100% వర్క్ చేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు కూడా ట్రై చేస్తే మీకు కూడా బ్యాటరీ లైఫ్ పెరిగిందంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.